హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా గృహజ్యోతి పథకానికి సంబంధించి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లకు సంబంధించి ఈ యొక్క జూన్ నెలకు సంబంధించిన కరెంటు బిల్లు విషయంలో ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క జూన్ నెలకు సంబంధించిన కరెంటు బిల్లు అనేది ఏ తేదీ నుంచి తీయడం జరుగుతుంది, అలాగే మనకు గతంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా ఈ నెల నుంచే జీరో బిల్లు జారీ చేయబోతున్నట్టు తెలియజేయగా, దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా mana talk show channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ తో పాటు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించడం జరిగింది. దీనితో మార్చి మొదటి వారం నుంచే జీరో బిల్లు అయితే జారీ చేయడం జరిగింది. అర్హులైన వారందరికీ తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న వారందరికీ వారి యొక్క విద్యుత్ బిల్లుకి సంబంధించిన మీటర్ బిల్ అనేది లింక్ అనేది చేసి ప్రత్యేకంగా మీటర్ కి సంబంధించిన బిల్లింగ్ అనేది తీయడం కోసం ఒక సాఫ్ట్వేర్ ను కూడా రెడీ చేయడం జరిగింది. ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులు అలాగే రేషన్ కార్డు ఆధారంగా అర్హులైన వారందరికీ సంబంధించి బిల్లింగ్ మిషన్ లోనే ఆటోమేటిక్ గా ఈ యొక్క జీరో బిల్లు జారీ చేసే విధంగా సాఫ్ట్వేర్ అయితే రూపొందించడం జరిగింది. ఇప్పటికే చాలా మంది ఈ యొక్క జీరో బిల్ అనేది వస్తుండగా ప్రస్తుతం రంగారెడ్డి జోన్ పరిధిలో మాత్రం అర్హులైన వారందరికీ విద్యుత్ వినియోగదారులకు ఈ నెల నుంచే గృహజ్యోతి పథకానికి సంబంధించి బిల్లు అనేది రాబోతుంది. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన కోడ్ అనేది ముగియడంతో ఈ యొక్క ఏరియాలో అంటే మనకు ఈ యొక్క నాలుగో తేదీ లేదా ఐదో తేదీతో ఎన్నికలకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన కోడ్ అనేది తొలగించిన వెంటనే ఆరో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జీరో బిల్లులు జారీ చేస్తున్నట్లు డిస్కామ్లు ఇప్పటికే నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. జూన్ ఆరో తేదీ నుంచి రెండు వందల యూనిట్ల లోపల వినియోగదారులందరికీ సున్నా బిల్లు అనేది జారీ చేస్తుండగా గృహజ్యోతి పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్లు అయితే ప్రస్తుతం పరిశీలించి ఆరో తేదీ నుంచి వారందరికీ సున్నా బిల్లు అయితే జారీ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే ఈ యొక్క గృహజ్యోతి పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టుకున్నారో వారందరికీ సంబంధించిన రేషన్ కార్డు వివరాలు అలాగే విద్యుత్ మీటర్కి సంబంధించిన బిల్లు ఇవన్నీ పరిశీలించిన వెంటనే వీరికి ఆరో తేదీ నుంచి సున్నా బిల్లు అయితే జారీ చేయడం జరుగుతుంది. అయితే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల లోపల వాడుకున్న వారికి మాత్రమే ఉచిత విద్యుత్ పథకం ద్వారా జీరో బిల్లు అనేది జారీ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇష్టానుసారంగా కరెంటు వాడినట్లయితే అంటే రెండు వందల యూనిట్లు కనుక దాటినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం అయితే వర్తింపచేయడు. తప్పనిసరిగా మీరైతే బిల్లు అనేది కట్టాల్సి ఉంటుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి ఈ నెల ఆరో తేదీ తర్వాత ప్రజాపాలనలో మరొకసారి అప్లికేషన్లు తీసుకోవడంతో పాటు కొత్తగా రేషన్ కార్డులు అనేది జారీ చేసిన వెంటనే మరికొంతమందికి సంబంధించి ఎవరికైతే గృహజ్యోతి పథకం ద్వారా ఇంకా ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోలేదో అటువంటి వారందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఈ యొక్క జీరో బిల్లు జారీ చేయబోతున్నట్లు తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క జూన్ ఆరో తేదీ నుంచి జీరో బిల్లు జారీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.